జీడిమెట్ల టు షాపూర్ నగర్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని పైప్ లైన్ రోడ్ అంటారు దాన్ని. ఆ రోడ్డు 60 ఫీట్ల రోడ్డు. పాక్సాగర్ నుంచి వచ్చేటువంటి నీళ్ల మీద కట్టేటువంటి కాలువ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ ఎందుకో మరి ఇంజనీర్లు ఏం ఎస్టిమేటేషన్లో కానీ సునాయాసంగా కట్టుకోవాల్సిన బ్రిడ్జ్ని కాంప్లికేటెడ్ చేసి ఇలా ఏదో ఫ్లైఓవర్ లాగా కడతామనేటువంటి కాన్సెప్ట్తో కోట్ల రూపాయలు పెట్టి కడుతున్నట్టుగా లోకల్ పీపుల్ అంతా కూడా ఆందోళన పడతా ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది, అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో 13 ఫీట్లు కూడా నీకు సర్వీస్ రోడ్ దొరకక రేపు రెండో వెహికల్ పోయేటువంటి ఆస్కారం లేదని చెప్పి బాధపడి నేను ప్రత్యక్షంగా చూసిన. ఇంత కాంప్లికేటెడ్ అంటే లోకల్ ప్రజలు ఏదైతే చెప్తుండ్రో దానికి అనుగుణంగా చాలా సింపుల్ కట్టుకునే ఆస్కారం ఉంది. మాస్టర్ ప్లాన్లో రేపు 80 ఫీట్ల విడ్త్ రోడ్ అయినప్పటికి కూడా బ్రిడ్జ్ విడ్త్ కనుక 50 ఫీట్లు 60 ఫీట్లు ఉంటే పెద్ద నష్టమేది ఏం లేదు వాస్తవంగా. ఎందుకంటే రోడ్డు విడ్త్ 80 ఫీట్లు ఉంటే అటుపక్క ఇటుపక్క ఫుట్పాత్లు, పోల్స్, డ్రైన్ తీసేస్తే మళ్ళీ గదే 50 ఫీట్లు ఉంటుంది రోడ్డు. బ్రిడ్జ్ మీద సేమ్ 50 ఫీట్లు దొరికే ఆస్కారం ఉండగా ఇప్పుడు కొత్తగా కట్టే బ్రిడ్జి 50 ఫీట్లు కడుతున్నారు. 50 ఫీట్లు ఎలివేటెడ్ బ్రిడ్జి లేకుండానే కట్టే ఆస్కారం ఉండగా ఎందుకు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి కడుతుందో అర్థం కాకుండా ప్రజలందరూ ఆందోళన పడుతూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో నేను అనేక సార్లు సూచన చేసిన, హైదరాబాద్ లాంటి నగరంలో ఏదన్నా డ్రైన్ మొదలుపెట్టినా, రోడ్డు మొదలుపెట్టినా, బ్రిడ్జ్ మొదలుపెట్టినా టెక్నాలజీ బాగా పెరిగింది. ఏ మొత్తం రోడ్లు బంద్ చేసి సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కట్టే పద్ధతి మంచిది కాదు. ఎఫిషియెంట్ కాంట్రాక్టర్ ఉండాలి, అనుభవం ఉన్న కాంట్రాక్టర్ ఉండాలి. ఇవాళ రేపు అంతా ఎక్కడో మోల్డెడ్ తీసుకొచ్చి ఫిట్ చేసిపోయే సిస్టమ్ వచ్చిన తర్వాత ఇంత వేదన గురి చేయడం కూడా మంచిది లేదు. నేను కమిషనర్ గారితో మాట్లాడినా, భాస్కర్ గారితో మాట్లాడినా, టెక్నాలజీ అప్డేట్ అవుతుంది, మనం అప్డేట్ అవుతలేము, ఎప్పుడు నేర్చుకుంటాం అనే పద్ధతిలో నేను మళ్ళీ జిహెచ్ఎంసీ అధికారులు చెప్తా ఉన్నాం. ఎక్కడ రోడ్లు వేసినా, ఎక్కడ మురికి కాలువలు కట్టినా, ఎక్కడ బ్రిడ్జిలు కట్టినా చాలా కొంచెం క్వాలిటీ కాంట్రాక్టర్లు తొందరగా ఒక 3 నెలల ప్రోగ్రాం పెట్టుకొని కంప్లీట్ చేయడం, 4 నెలల ప్రోగ్రాం పెట్టుకొని కంప్లీట్ చేయడం గిట్లుండాలి. కానీ 2-2 సంవత్సరాలు, 3-3 సంవత్సరాలు ట్రాఫిక్ డైవర్షన్, ఆ రోడ్ల మీద పోతున్న వెహికల్ దుబ్బ లేచి షాపులన్నీ కూడా నడవకపోవడం, ప్రజలు అనారోగ్య పాలవడం అనేది బాగా బాధేస్తుంది. ఇప్పుడు మేము నేషనల్ హైవే మీద కడుతున్నాం, అది కూడా అదే పద్ధతి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను రేపు కమిషనర్ తోటి మాట్లాడినా, సీఈ గారితో కూడా మాట్లాడినా, రేపు మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దీన్ని సింప్లిఫై చేసే ఏర్పాటు తప్పుడు చేస్తాను.